హ్యాపీ బర్త్డే నాన్న. హ్యాపీ బర్త్డే చెప్పు అక్కకి. హ్యాపీ బర్త్డే చెప్పు అక్కకి. చెప్పు, క్లాప్స్ కట్టు. క్లాప్స్. టింగ్ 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 టింగ్. క్లాప్స్ కొట్టురా అక్కకి. హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పు.
Hey all, welcome back to my channel. So ఇది వచ్చేసి మా రిషి బర్త్డే రోజు అనమాట. ఫేస్ చూసారు ఎలా పెట్టేసిందో. ఏంటంటే బర్త్డే అనగానే మా పాపకి డెకరేషన్ గుర్తొచ్చింది. ఏంటి మీరు ఇంకా డెకరేషన్ చేయలేదు అని చెప్పేసి, అందుకని చెప్పి ఫేస్ అలా పెట్టిందనమాట. చూస్తే ఫేస్ ఏమో అలా పెట్టిందా, ఇంకా చూస్తే ఇంక వాళ్ళ అత్త హ్యాపీ బర్త్డే చెప్పింది. సో హ్యాపీగా స్మైల్ వచ్చేసింది అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్దాంరా అంటే నో, డెకరేషనే కావాలనింది. ఇంకా అదో ఇదో చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి అందరము టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆ రోజు వచ్చేసి సాటర్డే అనమాట. ఇంకా సాటర్డే అని చెప్పేసి పక్కనే మాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. నేను ఒక షార్ట్ కూడా పెట్టాను, లాంగ్ వీడియో పెట్టలేదు కానీ షార్ట్ పెట్టాను అనమాట. మా వాడికి నేమ్ సెరమనీ చేసాం కదా, సో అది ఇక్కడే పెట్టామన్నమాట. తీసుకొచ్చి ఇక్కడే ఈ గుడిలోనే నేమ్ పెట్టాము. అండ్ మా అన్నకి పెళ్ళయింది కూడా ఇక్కడే అనమాట, ఈ టెంపుల్లోనే. ఇది మాకు పక్కనే ఉంటుంది అనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇంకా మా వాడిని అలా కూర్చోబెట్టామో లేదో టెంపుల్ అంతా పాకేస్తున్నాడు వాడు. పాకడము, వాళ్ళ అక్కేమో వెనకాల వెళ్ళి తీసుకురావడం అనమాట. వాళ్ళిద్దరు డ్యూటీ అదే. వదిలేసి పాప అంటే వెళ్ళి తీసుకొస్తూనే ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అదంతా చేసేసి ఇంకా ఊరికి స్టార్ట్ అయిపోయాం అనమాట. టైం లేదు అసలు వీడియో ఏం తీసేదానికి. గబగబా వచ్చి అంటే త్వర త్వరగా అనమాట, మా వాడు టైం అయిపోతుంది ఊరు వెళ్ళిపోవాలి అనేసి. ఏంటి స్పెషల్ అంటే చెప్తాను, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసారు కదా, సో వీడియో చెప్తాను. మీరు నా ఛానల్ని ఇదే కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోమాకండి, అలాగే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా మేమైతే మా ఊరు వెళ్తున్నాము. ఈ ఊరికి వెళ్ళే దారిలో మధ్యలో జామకాయలు బండ్లు బాగా పెట్టుంటారనమాట, తోటలు ఉంటాయన్నమాట. అందుకని ఫ్రెష్ జామకాయలు దొరుకుతాయి. ఇంకా ఉప్పు కారం కూడా వేసి పెడతారు. ఇంకా ఊరు వెళ్ళిన ప్రతిసారి మాకు ఇదే పని అనమాట. అలా జామకాయలు తీసుకొని అన్నిటికీ ఉప్పు కారం పెట్టించుకొని టైంపాస్గా తింటూ వెళ్తున్నాము. ఈసారి మా చిన్ని కన్నయ్య కూడా పట్టేసుకున్నాడు అనమాట జామకాయ. కొంచెం సేపు కామ్గా ఉంటాడని. ఈ మధ్య కొంచెం ట్రావెల్ ఎక్కువ చేశాడు కదా, కొంచెం చికాకు చికాకుగా ఉన్నాడనమాట. అంత ఉండలేకపోతున్నాడు. బెంగళూరు నుంచి నెల్లూరుకి రావడం, మళ్ళీ తిరుమల వెళ్ళడం, అక్కడి నుంచి ఇలా రావడం, ఇప్పుడు ఊరు వెళ్ళడం, అసలు ఎంత చిరాకు వచ్చేసిందో వాడికి. మేమైతే మధ్యలో ఎన్నిసార్లు ఆగామో, ఇప్పుడు కూడా గుక్క పెట్టేశాడు అనమాట. ఇంకా ఆగి అలాగే రోడ్లో నేను ఒక్కటే దిగి వాడిని కొంచెం సేపు ఆడిపించుకుంటూ ఉన్నాను. ఏమైనా కానీ పిల్లలతో ఎంత కష్టమో కదా. రిషితో నేను అంత కష్టపడలేదు, ఎందుకంటే ఇంట్లోనే నెల్లూరులోనే ఉన్నాం అనమాట. కరోనా కదా, అందరం ఇంట్లోనే ఉన్నాం, అంత ఇబ్బంది అనిపించలేదు. బట్ మా వాడితో అయితే ఒక్క క్షణం నన్ను వదిలి ఉండడం లేదనమాట. అంటే నన్ను చూడకపోతే ఉంటున్నాడు, చూస్తే మాత్రం అస్సలు ఉండడు అనమాట.
ఇంకా ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది. మా పాప కానీ మా బాబుకి కానీ అక్క పోలికే వచ్చినట్టుంది తమ్ముడికి. ఇంకా వెళ్ళిపోతాం మనం, ఒక 15 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఉంది అనుకోండి, అప్పుడు నిద్రపోతారనమాట. అంతలా ఏడ్చి ఏడ్చి అలానే నా ఫోన్ తీసుకొని ఫోన్ని కొంచెం చిక్కుతూ ఉంటాడనమాట. ఫోన్ ఏం చూడడు కానీ జస్ట్ ఫోన్తో అలా ఆడుకుంటూ అలానే పడుకునేసాడు. ఇంకా మనం ఇంటికి కూడా వచ్చేసాం అనమాట. అత్తయ్య వాళ్ళు చూసారా హై రైట్స్ కూడా వేయించేస్తున్నారు. మా వారు ముందు రోజు వచ్చారనమాట. అంటే సామాన్ అదంతా దించడానికి వచ్చారు అత్తయ్య వాళ్ళని. తిరుపతి నుంచి వచ్చాము కదా, వచ్చి చెప్పారు అబ్బా పెళ్ళిళ్ళు లాగా రెడీ చేసేస్తున్నారు అని. అంతగా ఏం రెడీ చేశారు అబ్బా, కలర్సే కదా వేసుంటారు అనుకుంటే, సో చాలా చేంజ్ చేశారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏం చేంజ్ చేశారు అనేది. నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట, ఇంత చేంజ్ చేశారు అని. బట్ చాలా మంచిది అనమాట. మేము వస్తూ ఉంటాం కదా, సో చాలామంది ఉంటాము. ఇలా చేంజ్ చేయడం వల్ల చాలా బెటర్ అనమాట. వర్షం పడినా చల్లగా ఉన్నా కానీ చాలా బెటర్. ఈ రేకులు ఉన్నాయి కదా, అదంతా ఇంతకు ముందు లేదు. ప్రీవియస్ వ్లాగ్స్ కానీ చూసినుంటే మీరు గెస్ట్ చేసి ఉంటారు, అదంతా లేదనమాట. అదంతా వేయించేశారు. ఇంకా వాన వచ్చినా కానీ మనకి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా అక్కడే పడుకునేసేయచ్చు మంచాలు వేసుకొని.
బాత్రూమ్లు, ఇది కోళ్ళు, ఇది తొట్టి, ఇది బట్టలు ఉతుక్కునేది, ఇది జామ చెట్టు, అవి వంకాయ చెట్లు,
ఇది బాత్రూము, ఇది కోళ్ళు, ఇది తొట్టి, ఇది బట్టలు ఉతుక్కునేది, ఇది జామ చెట్టు, ఇవి మేము.
ఇక్కడ మేము.
ఇంకా అదనమాట సంగతి. సో లిటిల్ చిన్న హోమే. ఇంకోసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను మా హౌస్ ఎలా ఉంటుందో ఏంటో అనేసి. నార్మల్గా మీకు అర్థమైపోతూ ఉంటుంది, ఏముండదు. సో ఒక చిన్న రూమ్ ఉంటుంది అండ్ ఇంకొకటి కిచెన్ ఉంటుంది. ఇంకా మొత్తం ఖాళీ ప్లేసే అనమాట. ఇంకా ముందు రోజు వచ్చింది మా పాప కూడా వచ్చిందనమాట మా వారితో ముందు రోజు ఈ సామాన్లు అవన్నీ దించడానికి. సో అప్పుడు వాళ్ళ నానమ్మ చేత ఉయ్యాలు కట్టించేసుకుందనమాట. ఇంకా అదే ఊగుతూ ఉంది. ఇంకా టమాటాస్ మేము వచ్చాం కదా, టమాటాస్ కొన్ని నలిగిపోయి ఉంటే వాటిని వాష్ చేస్తాను అనమాట. ఆల్రెడీ చాలా దోమలు వచ్చేస్తున్నాయి, దోమలు కాదు సారీ, ఈగలు వచ్చేస్తున్నాయి. ఏంటంటే స్వీట్ చేయడానికని మిల్క్ మేడ్ తెచ్చారనమాట. అది పగిలిపోయి సో ఈగలు పోవట్లేదంట. చూడండి మా వాడైతే ఆ ఈగలన్నీ వాళ్తుంటే వాటితో ఆడుకుంటున్నాడు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. మేము వచ్చాం కదా, మా అత్త ఏమి వంట ప్రిపేర్ చేయలేదంట, మేము తినేసి వస్తాము అనుకున్నారంట. ఇంకా అప్పటికప్పుడు నేను జస్ట్ నార్మల్గా టమాటా గుజ్జు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు ఫాస్ట్గా అయిపోయేది అదే కదా. వంకాయలు చేద్దాం అనుకొని వంకాయలు కూడా తీసి పెట్టాను అనమాట. బట్ నైట్కి అందరూ వచ్చేస్తారు కదా అని చెప్పి సో ఒకేసారి చేసుకోవచ్చులే అని సింపుల్గా నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా వాడికి కూడా పక్కన రైస్ పెట్టాను అనమాట. ఆల్రెడీ కుక్ చేసిన రైసే, దాన్ని ఏమో నేను సంగటిగా ప్రిపేర్ చేశాను. ఇంకొంచెం ఉడకబెట్టేసి మా వాడి కోసం. ఇంకా అప్పటికప్పుడు ఏం చేస్తాం చెప్పండి, అంత ఏమి నేను ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయట్లేదు మా వాడికి, నార్మల్ ఇంగ్రీడియంట్సే పెడుతున్నాను. ఒకరోజు పప్పు, ఒకరోజు ఏదన్నా వెజిటేబుల్, ఇంకో పప్పు వెజిటేబుల్ అలా, లేదు మధ్యలో ఇలా రాగి సంగటి ఇలా పెడుతూ ఉన్నాను.
రిషి అలా చేయకు, అవి భయపడతాయి, వెళ్ళువో.
భయపడితే ఏం చేస్తాయి?
నిన్ను వచ్చేసి నోస్తో టింగ్ అని పొడుస్తాయి.
ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా హడావిడి అనేసి. హడావిడి ఏం లేదండి, ఇందాక వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకురావడం. మేము ఊరంతా లంచ్ పెడుతున్నాము. ఊరు మొత్తమే కాదు, మా రిలేటివ్స్ అందరినీ లంచ్కి అయితే ఇన్వైట్ చేస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే మా అత్తయ్య మా బాబు బర్త్డే ఊర్లో చేయాలి అని అనుకున్నారు. ఇలా మటన్ పెట్టేసి ఊర్లో చేద్దాం అనుకున్నారు. రిషి బర్త్డే వచ్చేసి మన నెల్లూరులోనే చేసామన్నమాట. కొంచెం మంచిగా బాగానే చేసాము. వీడికి మాత్రం ఊర్లో చేయాలి, ఊర్లో గ్రాండ్గా చేద్దాము, మనమే వంటలు చేపించి అన్నారు. ఇంకా మా వారేమో వద్దు బర్త్డే చేయడం లేదు అనేసారు. మా అత్తయ్య అప్సెట్ అయిపోయారు అనమాట. అదేంటి పాపకు చేసి వీడికి చేయకపోతే బాగుండదు కదా అని. లేదు మళ్ళీ చేద్దాము, ఫస్ట్ బర్త్డే అయితే వద్దు అనేసి స్టాప్ చేసాం అనమాట. ఇంకేం చేద్దాం మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి మా వారు వచ్చేసరి గుండు చేపిస్తున్నాం కదా, దానికి ఫంక్షన్ లాగా చేసేద్దాము, గుండు చేయించుకొచ్చిన తర్వాత అందరికి భోజనాలు పెడదాము అన్నారు. ఇంకా అందరం ఓకే అనేసి అనమాట కన్విన్స్ అయిపోయాము. ఇంక ఇది గుండు ఫంక్షన్ లాగా ఏర్పాటు అయిపోయింది. యాక్చువల్గా ఏంటి అంటే మన వైపు అసలు, మా వైపు అసలు గుండు ఫంక్షనే చేయరు. తమిళ వైపు అండ్ బార్డర్లో వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, నాకు తెలుసు, అంటే ఐడియా ఉంది. మన వైపు అయితే అంత చేయట్లేదు అనమాట. కానీ నాకు తెలిసి ఫస్ట్ మేమే కావాలో చేస్తుండేది. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నాను. నేను ఇలా ఫోన్ పట్టుకొని అందరూ ఏమేమి చేస్తున్నారు అనేసి క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. మా వాడైతే రొటేట్ అవుతున్నాడు. మా వాడు చెప్పాను కదా అసలు వదలట్లేదని, ఎవరన్నా ఖాళీగా ఉంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు అలా వీడియోస్ తీయడం, సో ఇలా అనమాట. ఇక్కడ వీళ్ళ ముగ్గురు డ్యూటీ చూసారా, మా పెద్ద వదిన అండ్ ఈ ఆంటీ అంకుల్ లాస్ట్ వీడియోలో చెప్పాను, మీరు మర్చిపోయి ఉంటారు. వీళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. నెల్లూరులో ఉంటాం కదా, అక్కడ పక్కనే ఉంటాము. సో వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇక్కడ ఈ ప్లేస్ చూడండి భలే ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ఎంత కోఆర్డినేట్గా వర్క్ చేస్తున్నారంటే, ఒకరేమో అంకుల్ ఏమో ఇలా వేసిస్తున్నారనమాట అల్లము, మా ఆంటీ వచ్చేసి పేస్ట్ చేస్తున్నారు, మా వదిన వచ్చేసి దాన్ని బకెట్లో వేస్తున్నారు. సో ఎంత కోఆర్డినేట్గా పనిచేస్తున్నారో కదా వాళ్ళైతే. ఇక్కడ మా రిషి చూడండి, ఇంకా బర్త్డే స్టార్ట్ అవుతుంది, ఇంకా రెడీ అయిపోయింది అనమాట. హ్యాట్ లేకుండా అది పెట్టామన్నమాట హ్యాపీ బర్త్డేది. ఆహా నాకు హ్యాట్ కావాలి అని చెప్పి బాగున్నావురా అంటే వాళ్ళ డాడీ ఫోన్లో పెట్టి మరీ చూపిస్తే లేదు నేను హ్యాట్ వేసుకుంటానని చెప్పి చాలా షైగా ఫీల్ అవుతుంది అనమాట తనైతే గుండులో. అలా ఫీల్ అవ్వకరా అని చెప్పాను, మరి నువ్వు వేసుకున్నావు కదా అనింది. ఏం చేస్తాం ఈరోజు పిల్లలకి అసలు మనం ఏమి చెప్పేదే లేదు కదా. ఇంకా మా రిషి బర్త్డే అయితే సో ఇలా అందరితో చేసుకున్నాము. లాస్ట్ 2 బర్త్డేస్ పాపం ఎవరితో చేసుకోలేదు. ఫస్ట్ 2 బర్త్డేస్ అయితే బాగానే చేసుకుంది అనమాట అందరితో. తర్వాత 2 బర్త్డేస్ లేదు. ఈసారి బర్త్డే కూడా అందరితో చేసుకుంటుంది. సో తనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. పిల్లలు అంతే కదా, బర్త్డే అంటే చాలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అండ్ మా పాపకి వచ్చేసి సో చాలా గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. ఇద్దరిది ఒకేసారి మేము ఏమనుకున్నామంటే ఫంక్షన్ కూడా ఇదే రోజు చేద్దాం అనుకున్నాము. బట్ సాటర్డే వచ్చేటప్పటికి సాటర్డే ఎవరు అంతగా నాన్ వెజ్ తినరు, 90% ఎవరు నాన్ వెజ్ తినరు అనమాట. ఇంకెందుకులే అని చెప్పి నెక్స్ట్ డే సండేనే కదా అని చెప్పి సండేకి పోస్ట్పోన్ చేసుకున్నాం. లేదంటే పాప బర్త్డే అండ్ ఆ ఫంక్షన్ రెండు ఒకేసారి ప్లాన్ చేసుకున్నాము. పాపం అలా రివర్స్ అయిపోయింది అనమాట. ఏం చేయలేం కదా. కానీ మా పాపకైతే ఇదే చెప్పేసాం అనమాట, ఇది నీ బర్త్డే ఫంక్షన్ అనేసి. ఇక్కడ అంకుల్ చూడండి, ఇక్కడికి వచ్చి అది పనిగా పచ్చడి చేపించుకొని తింటున్నాడు, రోటీ పచ్చడి. ఇంకా మా వదిన అదే పనిలో ఉందన్నమాట, రొట్టి పచ్చడి చేసిస్తుంది. అలా పచ్చడి దంచేసిన తర్వాత రోట్లో అన్నం వేసుకొని తినడం వీళ్ళు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇక్కడ అదే ప్రాసెస్ జరుగుతుంది. పచ్చడి అంతా అయిపోయిన తర్వాత రోట్లో అన్నం వేసుకొని వేడి వేడి అన్నం అందరం తలా ఒక ముద్ద అయితే టేస్ట్ చేస్తున్నాము. ఇంకా అది అలా అయిపోయిన తర్వాత ఇంకా కూర్చునేసాం అనమాట. ఇంకా చాలా పని ఉంది కదా, ఇంకా లంచ్ చేసేయడానికి అందరు కూర్చొని తింటున్నారు. ఇంకా నైట్ సెక్షన్ అయిపోయింది. నేను మార్నింగ్ లేచి వచ్చేటప్పటికి అందరూ పనులు స్టార్ట్ చేసేస్తున్నారనమాట. ఈ వంట వాళ్ళైతే మమ్మల్ని పక్కా మోసం చేశారు తెలుసా అండి. జస్ట్ ఇద్దరే ఇద్దరు వచ్చారు. మేము హెల్పింగ్కి తీసుకొచ్చుకోండి అని చెప్పాం, బట్ ఎవ్వరు రాకుండా ఇద్దరే ఇద్దరు వచ్చారనమాట. జస్ట్ వాళ్ళే కుకింగ్ అనమాట, మిగిలిన పని అంతా మా చేతే చేయించారు. ఇది చాలా మోసం కదా. ఈ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళ చేతే చేయించుకున్నాం అనమాట. అడిగాము, ఫస్ట్ మొహం అంటే మూసుకుపోయిందనమాట, ఇది మాకు చెప్పలేదు కదా అని. మా వరకే చేయండి బాబు అంటే అలా పొంగల్ చేయించుకున్నాం అనమాట, పప్పు పొంగలి. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. వాళ్ళిద్దరే వచ్చినా కానీ I think ఎవరో తెలియదు కానీ వైఫ్ అండ్ హస్బెండో లేకపోతే తెలియదు కానీ మోస్ట్లీ వైఫ్ అండ్ హస్బెండే అనుకుంటున్నాను. సో ఇద్దరైతే మాత్రం చాలా మంచిగా వంట చేశారు. పనంతా మాత్రం మా చేత చేపించి అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా మా పాపని తిను అంటే తిన్న ఆడుకుంటా ఉంది. మా వాడికైతే చేసిందే పెట్టేశాను, ఈసారి సపరేట్ చేయలేదు, అంత కారం లేదనమాట, ఎక్కువ నెయ్యి వేసేదాన్ని కాబట్టి కారం లేకపోతే అదే పెట్టేశాను. ఫస్ట్ వికెట్ నేను మా మరిది. ఇంకా మటన్ అంతా కటింగ్ అయిపోయింది. ఇంకా దీంట్లో ఏది వదలరు కదా, స్కిన్ తప్ప మిగిలినంతా తింటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు. పైన నుంచి స్టార్ట్ చేస్తే హెడ్ తింటారు, అండ్ హెడ్లో బ్రెయిన్ తింటారు, ఇంకా పైన చర్మం ఒక్కటే వదిలేస్తారు అనుకుంటా. అండ్ మటన్ తింటారు, ఇంకా లంగ్స్, బ్లడ్, స్టమక్ అదే పేగులు, స్టమక్ను వచ్చేసి బోటి అంటారు, కాళ్ళు వచ్చేసి పాయ అంటారు. అండ్ ప్రతి ఒక్కటి కూడా హెల్త్కి మంచిదే ఇందులో తినేది. బట్ మటన్ అంత ఎక్కువ తినకూడదు, హెడ్ కానీ పాయ కానీ తింటే మంచిది అంటారు కదా. పాయ అయితే ఇంకా చాలా మంచిది, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అంటారు. ఇక్కడ మా కోడలి పిల్లేమో పొద్దున్నే రెడీ అయ్యి వచ్చింది. వీడియో తీస్తుంటే ఏ వీడియో తీయకు నన్ను అంటుంది. ఫోటోలు అంటే ఏమో పిచ్చి, ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే మాత్రం వద్దు వద్దు అని చెప్పి తెగ సిగ్గుపడి ఫోజులు ఇస్తుంది.
Head cutting. So మొత్తం ఈ కోసే దాంట్లో అంతా మా అంకుల్ది అనమాట.
ఏందది? డబ్బులు నువ్వు పెట్టు, అంత నాదంటే.
డబ్బులు పెట్టడం కాదు అంకుల్, పని చేపించడం కదా.
ఎస్సే.
సో మా అంకుల్ కష్టం, పొద్దున్న నుంచి పాపం ఇక్కడే ఉన్నాడు మా అంకుల్, కదలడంలా.
బా ఆహా.
ఆ అంకుల్ కదలడంలా, ఈ అంకుల్ కదలడం లేదు.
ఆ అంకులు ఎంకులు పోతే ఎండ.
బొబ్బులు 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 మా కోళ్ళు. రిషి ఇదిగో బ్రెయిన్, ఇదిగో బ్రెయిన్. చూడరా, చూడు బ్రెయిన్ ఎలా ఉంటుందో చూడు, అదిగో
చూసా.
చూసావా?
బ్రెయిన్.
తింటావా? తినాలిరా, గుడ్ ఫర్ హెల్త్ నాన్న. స్ట్రాంగ్ అవుతావు.
ఆ ఎక్స్ప్రెషన్ చూసారా? నేనే తిన్ను బ్రెయిన్, ఇంకా నా కూతురు ఏం తింటుంది, బట్ పెట్టాలి, కుదరలేదనమాట, ఇంకెప్పుడన్నా పెట్టాలి. ఇంకా chicken biryani and mutton curry అయితే చేస్తున్నారు. కష్టమంతా మా పెద్దోదిందే. యాక్చువల్గా మా పెద్దోదిని పేరు చెప్పనా, పొట్టోదిన అనమాట. మా ఆయన పొట్టక్క పొట్టక్క అని పిలుస్తూ ఉంటాడు, పొట్టిగా ఉంటుంది కదా మా వదిన. ఇదిగో ఇంకొక వదిన ఏమో టెంపుల్కి వెళ్ళొచ్చారు కదా, వాళ్ళ మమ్మీయే. ఇంకా మనం చేయించిన డిషెస్ చూద్దామా. అది వచ్చేసి బ్రెడ్ హల్వా, వడలు, చికెన్ బిర్యానీ. ఇది వచ్చేసి రైసే అనమాట. పీసెస్ అన్నీ పక్కన పెట్టాము. సో మళ్ళీ పీసెస్ పడలేదంటే ఈ పల్లెటూరులో చాలా కష్టం అండి తెలుసా, అందుకని చెప్పి ముక్కలు పక్కన పెట్టేశాము. ఇంకా మటన్ గ్రేవీ, వంటలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. కానీ మన ఇంట్లో ఏమన్నా ప్రిపేర్ చేసామనుకోండి, అందులో క్యాటరింగ్ కాకుండా ఇలా ఇంట్లో కుక్ చేయించామంటే మనం అస్సలు ఏం తినలేమన్నమాట. సో నాది కూడా అదే పరిస్థితి, మా ఆయనది కూడా అదే అనమాట, తినలేదు. ఇది వచ్చేసి గోంగూర బిర్యానీలోకి మేమైతే గోంగూర అండ్ రైతా 2 ఉంటాయన్నమాట కాంబినేషన్. ఒక్కొక్కసారి బ్రింజాలు కూడా వేస్తాం. ఇంకా ఎగ్ ఫ్రై, ప్లెయిన్ రైస్. అసలు ప్లెయిన్ రైస్ పెట్టకపోవడం చాలా బెటరు. సాంబారు, ముక్కలు కొన్ని లిమిటెడ్ ముక్కలు ఉన్న సాంబారు, రసము, అరటి పళ్ళు, ఇంకింతే అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే పెట్టట్లేదు, చల్లగా ఉంది కదా, ఐస్ క్రీమ్ పెట్టామంటే పిల్లలందరూ తిని తర్వాత కోల్డ్ వచ్చిన తర్వాత మమ్మల్ని అందరు తిట్టుకుంటారని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ అయితే పెట్టలేదు. ఇంకా అంత వడ్డించుకొని అయిపోతుంది అనమాట. నేను అంత వీడియో తీయలేదు, తీసినా ఎక్కువైపోతుంది. ఇప్పటికీ నేను చాలా తక్కువ పెట్టాను, బట్ అది చాలా ఎక్కువ లెంత్ అయ్యిందనమాట. పాపం కష్టమంతా మా మరిదిని, అందుకే మా మరిదిని కొంచెం డీటెయిల్గా చూడండి. మా వాడైతే వాళ్ళ మమ్మీని ఎత్తుక్కుంటూ ఉన్నాడనమాట. ఇదిగోండి నా కోడలి పిల్ల వచ్చేసింది అనమాట, నా మేనమామ మనవరాలన్నమాట. సో మేనమామ భార్య, మీకు ఎప్పుడు నేను చూపించలేదు వీడియోస్లో. ఇదిగో ఐరా ఎంత బుద్ధిమంతురాలాగా ఉందో తెలుసా, ఫుల్ అల్లరి చేస్తుంది. కొత్త ప్లేస్కి వచ్చేటప్పుడు కొంచెం బుద్ధిమంతురాలాగా ఉందన్నమాట. ఇక్కడ ఏమి ఇంకొక బుద్ధిమంతురాలు ఈవిడి గారైతే ఐరా వచ్చిందనుకో, ఐరా అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని చెప్తుంది. అది మా రిషి చెప్తుంది అనమాట. ఇంకా వచ్చి చాలాసేపు అయింది కదా, ఇప్పుడు లైన్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు దిగింది అమ్మమ్మ దగ్గర నుంచి. ఇదిగోండి మా మేనమామ గారు.
ఈయన గారు చూసారా, ఈయన గారి బాధ చెప్పానంటే అసలు నవ్వి నవ్వి చేస్తారు. మా బాబాయ్ వచ్చాడనమాట. సో అదంతా నేను వీడియో తీయలేదు. ఇంకా మా బాబాయ్ ఉన్నాడు అనుకోని జస్ట్ అలా వెళ్ళాడు, వచ్చేటప్పటికి వెళ్ళిపోయాడని చెప్పేసి ఆయన బాధ, అది చిన్న బాధ కాదు. ఇంకా మేమంతా నవ్వి నవ్వి చచ్చామనుకోండి, మాకు తెలుసు అది ఏంటో అనేసి. ఇదిగోండి ఇంకొక కోడలి పిల్ల అనమాట. ఇందాక ఐరన్ చూపించాను కదా, వాళ్ళ చెల్లెలు, మా కజిన్కి ఇద్దరు పాపలు అనమాట. సో తను కూడా వచ్చింది పాపని తీసుకొని. ఇక మేమైతే బయట కూర్చున్నాం అనమాట, ఎక్కడ వాళ్ళు డిస్పస్ అయిపోవాలన్నమాట. ఇంకా అందరు వెళ్ళిపోతారు, ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి అయినా కూర్చొని కొంచెం కబుర్లు చేసుకుంటూ ఉన్నాము. ఇంక మా కజిన్ ముద్దులాడుతుంది పాపం, వాడిని పుట్టినప్పుడు చూడడానికి రావాలి అని అనుకుంది, బట్ కుదరలేదు. అప్పుడు కూడా తను ప్రెగ్నెంట్ కదా, సో కుదరలేదు అనమాట రావడానికి. ఇంక తర్వాత నేను వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడే కదా వచ్చాను, ఇంకా ఫంక్షన్కి రా అంటే వచ్చింది. ఇందాక చూసారా మా వదిన ఏదో వెనకాల దాచిపెట్టుకుంది అని చెప్పి, చూడండి నాకు కనిపించకుండా పోవడానికి ఎంత ట్రై చేస్తుందో. సో ఏం పట్టుకొని వెళ్తుందా అంటే ఏం పట్టుకొని వెళ్ళట్లేదండి, జస్ట్ మిగిలిపోతూ ఉంటాయి కదా. సో ఇలా విలేజెస్లో ఉన్నప్పుడు ఏంటి అంటే మిగిలిపోయినాయి అందరికీ పెట్టేసుకుంటూ ఉంటాము. వదిన టిఫిన్ తెచ్చుకో పెట్టిస్తామంటే తెచ్చుకుంది, కానీ దాచిపెట్టుకుంటుంది అనమాట ఏదో సిగ్గుపడుతూ. ఇప్పుడు నన్ను ఎన్ని తిడతాదో నేను ఇది పెట్టానని చెప్పేసి. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట, తీసుకొచ్చింది. మా అత్త వాళ్ళు వచ్చారు కదా, రండి టీ పెట్టి పంపిస్తానంటే ఇంక అక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ వీళ్ళ సీరియస్ పని చేస్తున్నారనమాట. ఇదిగో వీడు చెట్టు నాటుతాడంట, ఇంకా ఆ చెట్టు నాటి మేము ఆ చెట్టు కింద కూర్చోవాలేమో. సో ముగ్గురు కలిసి చెట్టు నాటుతున్నారు, ఒక ఆయనేమో లోడుతున్నారు, ఒక ఆమెమో ఇసుకలో ఆడుతుంది. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కడిగేసాం అనమాట. ఇంకా ఫుడ్ అదంతా ఉంటుంది. ఈగలు చూసారు కదా ఫుల్గా ఉన్నాయి. ఇంకా హైరైజ్ వాళ్ళు కూడా వచ్చేసి ఇప్పేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి వీళ్ళు ఎంత పని చేస్తున్నారు, పిన్ని కొడుకు అండ్ చక్రం అంకుల్. ఇదిగోండి ఈ హ్యాండ్ ఎవరిదో తెలుసా, నాది కూడా. ఇది ఏంటో కాదు, జస్ట్ కషాయం అనమాట. మా వారికి ఫుల్ కోల్డ్ చేసింది పాపం, ఏమీ తినలేదు తెలుసా. కోల్డ్ అంటే జస్ట్ నార్మల్ కోల్డ్ కాదు, బాగా కాఫ్ వచ్చేసింది అనమాట. ఇంకేం తినలేకపోయాడు. అదే కొంచెం ఇన్ని వంటలు చేపించి ఒక్కడు కూడా టేస్ట్ చేయడం కుదరలేదు అని చెప్పేసి కొంచెం పాపం బాధపడుతూ ఉన్నాడు. ఇంక ఈవినింగ్ వచ్చేసి మా వాడికి ఏమో నీళ్ళు పెట్టాను అనమాట. మా అత్తయ్య దబర పెట్టకుండా బింది పెట్టేశారు, నేను కడగలేకపోతున్నాను దబర అని చెప్పేసి బింది పెట్టేశారు అనమాట. మా రిషికి అయితే 2 years పాటు మేము ఇలానే వాటర్ కాచి పోసాం అనమాట. అప్పుడు నేను నెల్లూరులోనే ఉన్నాను కాబట్టి అక్కడ పక్కన కాచుకొని పోసుకునే వాళ్ళమి. వీడికి పాపం అస్సలు లేదు. నేను బెంగళూరు వచ్చేసాను, ఈ గీజర్ వాటరే అనమాట. స్టవ్ మీద పెడదామన్నా కానీ అవి ఎత్తుకొని వెళ్ళి బకెట్లో పోసేటప్పటికి మళ్ళీ చల్లగా అయిపోతాయి. అందుకని వీడికి పాపం అసలు ఆ వాటరే లేవు. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడే ఆ వాటర్ అనమాట. నాకు రిషికి బాగా చేసి చేసి అలవాటు ఉంది పొయ్యి వెలిగించడము. ఇప్పుడు అక్కడ వెలిగిస్తే చాలా రోజులు అయింది కదా, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇందాక చెప్పాను కదా మనం మటన్లో ఏది వదలం అని చెప్పేసి. ఇంకా నైట్ అయింది కదా, నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఇది ఏంటబ్బా బ్లడ్డా ఏంటో మనకు తెలీదు, ఐడియా లేదు. సో దాన్నైతే మా చిన్నత్తయ్య వంట చేస్తున్నారు, రెడీ కూర్చో అనమాట, రండి వడ్డిస్తాను అని చెప్పేసి. నైట్ డిన్నర్కి కూడా ఇంకా అందరు కూర్చొని తింటున్నారు. మా పెద్దదినికి చూడండి ఎన్ని కష్టాలు, ఇంట్లో అంత పని చేసి తినేదానికి లేకుండా పోయింది. చికెన్ బిర్యానీ ఏమో అయిపోయింది అనమాట, తినేదానికి లేదు. మా పెద్దోదిన మటన్ తినరు అసలు, ఇంక జస్ట్ రసము వడేసుకొని తింటుంది. అదే అంటున్నారు, నన్ను పిలిచి నాకు రసం అన్నం పెడుతున్నారు మీరు అనేసి. ఇంక ఇంతటితో మన వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకుండా please subscribe to my channel. మీకు ఇందులో ఏమైనా నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my video. Take care. Bye bye.